వీడియో తీసి అని పెడతా, రవి పెట్టేస్తాము. రవి మాకన్నా బ్యాటరీ ఈ మధ్య బాగా అయినా. మేము కన్నా బ్యాటరీ బాగా పెట్టినాం.
ఈ మధ్య అర్జెంట్ చేస్తున్నానులే మీడియాలో.
అవకాశం ఉంది వాళ్ళకి.
అంటే అటు కాదు, రామిరెడ్డి ఉండే రామిరెడ్డికి సగం డాక్టర్ ఆ మనిషి వెంకట సుబ్బయ్య.
కరెక్ట్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఏర్పాటు చేసిన సమావేశానికి రావడం జరిగింది. ఇక్కడ విశేషం ఏమిటంటే వారి పిల్లలకు ఫీజులు రాయితీ ఇవ్వమని చెప్పేసి కోరడం జరిగింది. కానీ వారి పిల్లలకు మేము ఎప్పుడూ రాయితీ ఇస్తాము, ఇస్తున్నాము. రాబోయే కాలంలో కూడా వారి పిల్లలకు మా అసోసియేషన్ తరఫున, అప్సా అసోసియేషన్ తరఫున మా అన్ని పాఠశాలల్లో 50% రాయితీ ఇప్పిస్తానని చెప్పేసి విలేకరులకు మేము తెలియజేయడం జరిగింది. కావున మాకు కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలను కూడా మీరు విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా మమ్మల్ని అర్థం చేసుకొని మీ సహృదయంతో మమ్మల్ని ముందుకు నడిపించవలసిందిగా కోరుచున్నాను.
ఒక నిమిషం సుధీర్.
ఎందుకంటే ఈ సమాజంలో పాత్రికేయులే ముఖ్య పాత్ర.
రే లోపలికి రా, ఆంధ్ర బ్యాంక్ పక్కన లోపలికి.
దేనికైనా సరే మంచి రాయడానికి, చెడు రాయడానికి, ఏదైనా సరే వాళ్ళు పాత్రికేయులు ముందుంటారు.
ఈ రామకృష్ణ డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ ఉంది కదా ఆంధ్ర బ్యాంక్ పక్కన, ఆ లోపలికి వచ్చేసి ఆ చిన్న సందులో నుంచి లోపలికి వచ్చినట్టు ఉంటుంది చూడు, స్ట్రైట్గా లోపలికి వచ్చాయి.
కాబట్టి వారిని మనము ఎంతగానో ఆదుకోవాలి. వాళ్ళ కష్ట నష్టాలు, వాళ్ళకు రూపాయి ఆదాయం లేదు, గవర్నమెంట్ ఏమి ఇవ్వదు.
ఆ గేట్లో లోపలికి వచ్చేసి.
కాబట్టి మనం కూడా వాళ్ళను ఆలోచన చేయాలి. ఆ పాత్రికేయులను దృష్టి పెట్టుకొని వారి యొక్క సమస్యలు ఏమున్నాయో మా దృష్టి తీసుకొస్తే మేము కూడా వాళ్ళకు ఏదైనా సమస్య ఉంటే మేము కూడా మా చేయూతను మేము అందించగలుగుతామని చెప్పేసి చేస్తున్నాము. సో మరొకసారి వారి పిల్లలకు మేము ఎప్పుడు 50% ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.